స్వతంత్ర భారతదేశ రూపకర్త, రాజ్యాంగ నిర్మాత శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా ఈ రోజున బోధన పట్టణంలో పట్టణ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ సోదరిమణి మరి అక్కగారి అధ్యక్షతన, మరి ఆర్డీఓ గారి అధ్యక్షతన, మరియు ఇక్కడ జై భీమ్ సభ్యులందరి అధ్యక్షతన ఈ రోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు భారతదేశం అంటేనే అంబేద్కర్, అంబేద్కర్ అంటేనే భారతదేశం లాగా మనం ఏదైతే ఈ భారతదేశం స్వతంత్ర భారతదేశాన్ని నడుపుతున్నారో మన నాయకులు వారందరూ కూడా వారందరికీ కూడా స్ఫూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేస్తూ ఈ రోజున వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారి జయంతి సందర్భాన మన సోదరి మన చెప్పినట్టు హైదరాబాద్ లో కూడా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎక్కడ ప్రపంచంలో లేని ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. వారి స్ఫూర్తిని, వారి యొక్క ఆదర్శాలను మనం అందరం కూడా తీసుకొని మన భారతదేశాన్ని ఇంకా బంగారు భారతదేశంగా మార్చాలని నేను కోరుతా ఉన్నాను. జై భీమ్.
భారత రాజ్యాంగ కర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవాన్ని పురస్కరించుకొని బోధన్ నగరంలో వివిధ కూడళ్లలో అన్ని చోట్ల ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ తను చూపిన బాటలో అందరూ కూడా నడుచుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వీధి వీధిన, వాడ వాడన, పల్లె పల్లెన, పట్టణ పట్టణంలో ప్రతి దగ్గర కూడా పండుగ జరుపుతున్నటువంటి సందర్భంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారు రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితోటి ఎంతో మంది పేదలకు, అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు అత్యున్నతమైన పదవులు ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి తీసుకుంటే భారత రాష్ట్రపతి వరకు కూడా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంతో ఉన్నతమైనటువంటి పదవులకు అన్ని వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా చేకూరుతున్నటువంటి విషయాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. వారు ఏదైతే రాజ్యాంగం రాయడము, వారు ఆ రోజుల్లో పేదరికంలో ఉన్నప్పటికీ ఉన్నత చదువు చదువుకొని భారత రాజ్యాంగం రాసే స్థాయికి ఎదగడము, ఈ రోజు భారతదేశం ప్రజాస్వామ్య దేశంలో పరిపాలన జరుగుతూ వారు రాసినటువంటి స్ఫూర్తితోటి ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో ఘనంగా అందరం కూడా వారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారతీయులందరికీ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన సీఎం కేసీఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. వారికి బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున అలాగే బోధన్ నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అయితే మన అంబేద్కర్ గారు న్యాయ కోవిదుడు మరియు భారతరత్న అవార్డు గ్రహీత, అన్నిటికంటే ముఖ్యంగా మన భారత రాజ్యాంగ రూపశిల్పి అయినటువంటి ఆయన ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఆయన సమసమాజ నిర్మాణం కోసం ఎంతగానో పాటుపడినారు మరియు అంటరానితనాన్ని రూపుమాపాలని, అందరూ సమానమే అని ఒక నినాదాన్ని తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా ఒక మంచి మార్గంలో నడిపించారు. మరి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఘనంగా, అంటే ప్రపంచ దేశాలకు ఆదర్శంగా కనిపించే విధంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు కాంస్య విగ్రహాన్ని అంబేద్కర్ గారిది ఆవిష్కరించడం ఎంతో గర్వంగా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి యువత కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయన చూపించిన మార్గాన్ని ఎంచుకొని ఆ సమసమాజ నిర్మాణం కోసం ముందుకు అడుగులు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
బోధన్ పట్టణంలోని ఈ యొక్క అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఇప్పుడు నివాళులు అర్పించడం జరిగింది. దాంతోపాటు ఈరోజు దేశానికి మరియు ప్రపంచానికి తలమానికమైనటువంటి అత్యంత ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ట్యాంక్ బండ్ వద్ద గల వెంకటేశ్వరంలో ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏదైతే నిజమైన సమతామూర్తి అంబేద్కర్ గారు ఆయన చూపినటువంటి మార్గాన్ని అనుసరించాల్సి మరొకసారి ఆయన జ- జయంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తూ నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. జై భీమ్.